నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయ అంశాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, ఆ డబ్బుతో ఓట్లు కొన్నారా? లిక్కర్ కేసులో కొత్త ఆరోపణలు. అసలు ఏంటి లిక్కర్ కేసు అనే దానికి ఎండకార్డు పడతా?
ఈ ఎండకాడు పడదు, అది ఎండ కాస్తూనే ఉంటుంది అది. ఎందుకంటే ఇద్దరికి మధ్యలో అది లిక్కర్ మార్చడమే, ప్రభుత్వం తీసుకోవటమే, వీళ్ళు ముడుపుల కోసం తీసుకున్నారు, దాంతోనే వాళ్ళకి డబ్బులన్నీ కూడా సమకూర్చుకున్నారు అన్నది టీడీపీ అంతకుముందు చేస్తున్న ఆరోపణ. దాని మీద ఇంకా వాళ్ళు కొనసాగిస్తున్నారు. వాళ్ళేమో మేము చౌకగా ఇస్తుంటే మీరు పెంచడం కోసం తీసుకొని మీ బినామీలకు ఇచ్చారు, ఏదో ఆరోపణ. ఏదైతేనేమి గత జూన్ అప్పటి నుంచి కూడా ఇది జరుగుతూ ఉంది. జూన్ 19న ఎప్పుడో ఛార్జ్షీట్ వేశారు మొదటిది. ఆ తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రాజకేశ్ రెడ్డి రకరకాల పద్ధతులు, అక్కడ డబ్బు దొరికింది, ఇక్కడ డబ్బు దొరికింది, ఇదంతా అయింది. కొంచెం దాగుడు మూతల కథ కూడా ఉంది. అంటే ఒకరిద్దరేమో బయటకు వస్తారు, మళ్ళీ ఏమో కొత్త ఇదని కూడా వస్తుంది. ఇప్పుడు కీలకంగా చూస్తే ఈరోజు ఛార్జ్ షీట్, అనుబంధ ఛార్జ్ షీట్ వేశారు. ఈ అనుబంధ ఛార్జ్ షీట్లో ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దాని మీద వాళ్ళు ఇది పెట్టారు. మద్యం ఎన్నికల్లో వైకాపా, మద్యం సొత్తుతో వైకాపా ఎన్నికల ఖర్చు అంటే 3,000 కోట్లు గల్లంతు చేశారు. ఈ 3,000 కోట్లు క్రమ పద్ధతిలో తీసిపెట్టి వీటిని తాడేపల్లికి చేర్చి అక్కడి నుంచి ఈ డబ్బంతా కూడా అభ్యర్థులకు పంచే పని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేశారు. ఇందుకోసం వాళ్ళ అబ్బాయి ఆ తుడా ఏదో ఉన్న చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అధికారిక వాహనాన్ని కూడా వాడారు. సో ఇవన్నీ ఈ ఛార్జ్ షీట్లో తీవ్రమైన ఆరోపణలు ఇందులో రాశారు. ఇదిగో ఇట్లా లీకులు లేదా ఎట్లా ఛార్జ్ షీట్ అన్నాక ఇస్తారు కదా, అవన్నీ కూడా తీవ్రంగా బయటకు వచ్చాయి. లేదు మీరు నగదు నాది అని మీరు నిరూపించానని కసిరెడ్డి అప్పుడు అడిగాడు. కానీ ఇప్పుడు ఇదేమో ఫోన్ నెంబర్లు వీళ్ళు వేరే బినామీ వేరే సిమ్లు తీసుకొని ఆ సిమ్ల ద్వారా ఈ లావాదేవీలన్నీ జరిపారు. ఇదిగో ఫలానా టైంకు ఫలానా చోట చేశారు, ఫలానా టోల్గేట్ దగ్గర వీళ్ళు ఆగారు, ఇలాంటి ఆరోపణలన్నీ మాకు ఆధారాలు ఉన్నాయని చెప్పి సిట్ తరఫున ఛార్జ్షీట్ వేశారు. కాబట్టి ఈ తీవ్రమైనటువంటి దశ, ఇంకో దశ, ఇది సెకండ్ స్టేజ్కి ఇది వస్తున్నట్టుగా ఉంది. ఆ మొదట పెట్టిన ఛార్జ్షీట్లోనే జగన్మోహన్ రెడ్డి పేరు కూడా కలిపారు. వాస్తవంగా లిక్కర్ స్కామ్లో అప్పుడు పెట్టిన దాంట్లో కూడా ఉంది. ఇక్కడ చెవిరెడ్డి నేరుగా అధికార అధిష్టానంతో లేదా జగన్మోహన్ రెడ్డి సీఎంఓ ఆఫీస్తో చేస్తూ ఇవన్నీ కూడా చేశారు అన్నది ఆరోపణగా ఉంది. ఇది మళ్ళీ తదుపరి దశ ఇది ఎక్కడికి వెళ్తుంది. ఇంత లోపల వాళ్ళు రెగ్యులర్ బెయిల్ కోసం మిథున్ రెడ్డి వేసిన ఇది కానీ కొంతమంది బెయిల్స్ ఏమో తిరస్కరిస్తుంది ఏసీబీ కోర్టు. ఇంకోటి వాళ్ళకి 21 అభ్యంతరాలు ఏమనైతే ఉన్నారో ఆ అభ్యంతరాలను మీరు చేయలేదు కాబట్టి వీళ్ళకి డిఫాల్ట్ బెయిల్ వస్తుందని బెయిల్ ఇచ్చారు. దాని మీద మళ్ళీ అది హైకోర్టులో సవాల్ చేయబడింది. అది కూడా అలా నడుస్తూ ఉంది. హైకోర్టు కొన్ని అంశాల మీద మేమో ఇచ్చింది. ఇప్పుడు మొన్న మనం సుప్రీంకోర్టు కదా ఈ వక్ఫ్ దాంట్లో కొన్ని అంశాల మీద స్టే ఇచ్చినట్టుగా హైకోర్టు బెయిల్ మీద ఏం చేయలేదు, మొత్తం మీద స్టే కొన్ని అంశాల మీద మటుకు స్టే ఇచ్చింది, పక్కదోవ పట్టించారన్నారు. ఇప్పుడు ఎవరు వీళ్ళు పక్కదోవ పట్టించారా వాళ్ళు పక్కదోవ పట్టించారా అన్నది హైకోర్టులో తేలాల్సి ఉంటుంది. ఏసీబీ కోర్టులోనేమో బెయిల్ ఇవి నడుస్తూ ఉన్నాయి. ఏతావాత మీరు అన్నట్టు ఎప్పుడు ఇది వార్తల్లో ఉంటుంది. చాలా భారీగా పేర్లు, మొత్తాలు, డబ్బులు, భారీ ఆధారాలు చూపించటం, వెంటనే 2-3 పత్రికల్లో కూడా చాలా దాదాపు పూర్తి పాఠాలు ఒక పేజీ, 1.5 పేజీ అలా సమాచారం ఇదంతా వస్తుంది. ఇవి డబ్బులు ఎన్నికల కోసం వాడారు అంటే ఒకటైతే నిజం, 1,00,000 కోట్ల కుంభకోణం అని 3,000 కోట్లు నగదుకు సంబంధించి వీళ్ళ దగ్గర ఏవో ఆధారాలు ఉన్నట్టుగా వీళ్ళు చెప్తున్నారు. మరి ఏం జరుగుతుంది? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళంతా డిఫెన్స్ చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అవసరమైతే సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తున్నారు వీళ్ళు మళ్ళీ ఇంకో దశలో. కాబట్టి ఇంకా చాలా రోజుల పాటు ఇది లిక్కర్ కేసు చుట్టూ మనం చక్కర్లు కొట్టడం తప్పనిసరిలాగే ఉంది. అంటే బియాండ్ డౌట్ అంటారు కదా, కోర్టుకు పూర్తి సంతృప్తికరంగా వీళ్ళు చెప్పడం, కోర్టు సాటిస్ఫై అయ్యి ప్రాసెస్ ప్రారంభించటం, ఇదంతా ఇంకా సమయం పట్టే వ్యవహారమే.
సార్, అంటే తాడేపల్లి జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళింది అంటే ఖచ్చితంగా ఆయన ఇన్వాల్వ్మెంట్.
వెళ్ళలేదు, వేరే వేరే ఏదో అపార్ట్మెంట్ ఆ దగ్గరలో ఒకటి ఉంది వాళ్లకు, దాని పేరు చెప్తున్నారు, అక్కడికి చేర్చారు వీళ్ళు అని చెప్తున్నారు.
ఓకే ఓకే, ఒక అపార్ట్మెంట్ తీసుకున్నారు, అక్కడ ఏదో పెట్టారని మొన్న వచ్చింది, అందులోనా?
దాంట్లో ఇదంతా ఉంది అని అక్కడికి చేర్చారు డబ్బు.
ఓకే.
ప్రధాన లబ్ధిదారుల్లో చెవిరెడ్డి ఒకరు అని. వీళ్ళు లాగ్ బుక్స్ కూడా మాయం చేశారు వీటన్నింటినీ. ఇదంతా చాణక్య అని ఒక ఆయన ఉన్నాడు. తాడేపల్లి ప్యాలెస్ సమీప ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లోని ప్లాట్ నెంబర్ 312లో మద్యం ముడుపుల సొమ్ము భద్రపరిచేందుకు డెన్ ఏర్పాటు చేశారు. ఇది landmark apartment plot number 312 దాంట్లో చేశారు. ప్రణయ్ ప్రకాష్ దీనికి ఇన్ఛార్జి. రాజ్ కేసిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ ముడుపుల సొమ్మును ఆ సంబంధిత వ్యక్తులకు ఆయన అందజేసేవాడని. ఇంకో విశేషం అంటే దీంట్లో విజయసాయి రెడ్డి పేరు కూడా కొనసాగుతూ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి పేరేమో ఆయన ఆదేశాల ప్రకారం జరిగిందని చెప్పడం ఒకటి. ఇంకా విధానపరంగా కూడా ఈ విధానాన్నే ఒక పెద్ద లోతైన రహస్య అవగాహనతో రూపొందించారని, అందుకే అసలు నాకేం తెలీదు అని అప్పుడు ఎక్సైజ్ మంత్రిగా ఉన్న మాజీ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి ఆయన చెప్తున్నారు. ఆయన మా ఫోన్ ఏమో స్వాధీనం చేసుకొని దాన్ని ఫోరెన్సిక్ పరీక్షకు పంపించారు. కాబట్టి ప్రభుత్వం అయితే లేదా సిట్టు పోలీసులు అయితే ఏదో ఒక విధంగా ఇక్కడ చాలా తీవ్రమైన గుడిపుఠాని జరిగింది, చాలా మొత్తం చేతులు మారింది అనేది కోర్టుకు ఆధారాలతో సమర్పించే ఒక పెద్ద ప్రయత్నం చేస్తున్నట్టుగా మటుకు కనిపిస్తుంది. అది పట్టువదలని విక్రమార్కులాగా ఒక పాయింట్ దగ్గర వాళ్ళు వదిలిపెట్టట్లేదు. ఇప్పుడు డబ్బు చేతులు మారుండొచ్చు, వీళ్ళే పాడుకొని ఉండొచ్చు, ఇవన్నీ అయిండొచ్చు, కానీ రాజకీయంగా సంబంధాలు ఎలా నిరూపిస్తారు అనే ప్రశ్నలు వస్తాయి. కాబట్టి దానికోసం ఈ కనెక్షన్స్ వీళ్ళకు వాళ్ళకు వాళ్ళకు వీళ్ళకని ఇదంతా ఒక పెద్ద ఒక మ్యాప్ గీస్తున్న ఇది మ్యాప్కు అనుగుణంగా ఈ ఛార్జ్ షీట్లు పేర్లు ఇవన్నీ వస్తున్నాయి. ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కొన్ని ఉన్నాయి అనిపిస్తుంది. అవి కోర్టులో నిలబడతాయా లేదా అన్నది మనం చూడాలి.
సార్ సార్ ఈ ఆలయ భూముల రభస ఏంటి? పేరు నాని అరెస్ట్ అంటూ వస్తున్న వార్తల నేపథ్యం రైస్ అయిపోయింది ఇప్పుడు
అంటే పేరునానే ఆ వార్తే కాదు, ఇందాక ఆయన మీడియాతో మాట్లాడుతున్నాడు, నన్ను మా అబ్బాయి కిట్టును ఎలా అయినా అరెస్ట్ చేయాలనే కదా మీరు అవన్నీ కూడా చేస్తున్నారు, ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్నారు, చేసేయండి లేదా అండమాన్కు పంపించేయండి.
ఆలయానా? అవును.
ఈ పద్ధతిలో ఆయన కొంచెం ఆవేశంగా కూడా మాట్లాడుతున్నారు. మీకు కూడా తెలుసు కదా, ఫస్ట్ ఏమో ఇళ్ల పట్టాల్లో మోసం జరిగిందని, తర్వాత ఏమో రేషన్ అని, తర్వాత ఇంకోటి అని, ఇప్పుడు శ్రీరంగనాయక ఆలయం అని బందర్లో ఉంది, దానికి సంబంధించిన భూమిని 2007లో, అంటే అప్పుడు ఇంకా వైఎస్ హయాంలోనే 2007లో చౌకగా మారుపేర్లతో కొట్టేశాడని ఒక కలెక్టర్కి ఎవరో ఫిర్యాదు ఇచ్చారు. ఎవరో కాదో ఇచ్చిన వాళ్ళు మంత్రి కొల్లు రవీంద్ర అనుచరులని పేరునని ఆరోపిస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత కలెక్టర్ దాని మీద చర్యలు తీసుకోవడానికి కూడా ఉత్తర్వులు ఇచ్చారు, కేసు నమోదు చేశారని చెప్తున్నారు. అంటే పేర్ని నానే ఈరోజు మీడియాతో మాట్లాడుతూ ఇదంతా అదేం బాగాలేకపోతే దాన్ని కొంచెం బాగుపరచడానికి మేము ప్రయత్నం చేశాము, ఇప్పుడేదో హఠాత్తుగా నా మీద కావాలని తీసుకొచ్చారు, ఒకదాని తర్వాత ఒకటి తీసుకొచ్చారు, భూములే కొట్టేయాలంటే ఈ భూములేనా ఆ భూములు లేవా అని. రెండవది ఇదంతా పాడుకున్న ఆయన I think some Anand అతని పేరేదో.